మిత్రులారా, మనం ఈరోజు అత్త నలుగురు కోడళ్ళు అనే కథ చెప్పుకుందాం. ఒక ఊర్లో ఒక అత్త ఉంది. ఆమె చాలా మంచిది. ఆ అత్తకు నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఈ అత్త ఎంత మంచిదైనప్పటికీ ఆ నలుగురి కోడళ్ళకి అత్త అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. అత్త ఏదైనా పనిబడి పక్కూరి పోయిందనుకో, ఇంట్లో అద్భుతంగా పిండి వంటలు చేసుకొని అందరూ ఆనందంగా తినేటోళ్ళు. అత్త ఉన్నప్పుడు మాత్రం ఏమీ చేసేటోళ్ళు కాదు. ఇంత పప్పు చేసేది, అంత అన్నం చేసేది, అంతే. అత్తకు నెమ్మదిగా ఈ విషయం నెమ్మదిగా అర్థమవుతా వచ్చింది. ఓహో, నేను పోయినప్పుడు నా కోడళ్ళందరూ బాగా చేసుకొని తింటా ఉన్నారు, నాకు మాత్రం పెట్టడం లేదు అని చెప్పి అత్త ఒక ఉపాయం పన్నింది. ఓసారి ఏం చేసిందంటే అత్త కోడలను పిలిచి, పక్క ఊర్లో మా అన్న ఉన్నాడు కదా, నేను ఒకసారి పోయి మా అన్నను చూసి మళ్ళా రేపు వస్తా అని చెప్పింది. ఆహా, కోడళ్ళందరూ అబ్బా అత్త పోతుంది కదా సంబరంగా సర్లే అత్త సర్లే అత్త పోయిరా పోయిరా అప్ప అన్నారు. ఇంకా అత్త పెట్టె గిట్ట సర్దుకొని పెట్టె తీసుకొని ఇల్లు జాగ్రత్త అని చెప్పేసి వెళ్ళిపోయింది. అత్త అన్నోళ్ళ ఇంటికి పోతానని బయలుదేరింది కదా, నిజానికి పోలే, అట్లా ఊరి బయటికి పోయినట్లే పోయి మట్టసంగా మళ్ళా వెనక్కి తిరిగి వచ్చి ఇంటిలో వెనక తలుపు తెరుచుకొని ఇంట్లో అటక ఉంటే అటక పైన ఎక్కి మట్టసంగా దాచిపెట్టుకొని ఇంట్లో ఏం జరుగుతుందా అని చూస్తా ఉంది. ఇంకా అత్తపోయినా సంబరం ఇంట్లో ఇంకా ఒకరినొకరు పట్ట పగ్గాలు లేకుండా పోయినాయి. పెద్ద కోడలు ఏం చేసిందంటే చక్కగా సంతకు పోయి బాగా పెద్ద పెద్ద బెల్లం చెరుకులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొనింది, బాగా తిందామని చెప్పి. రెండో కోడలు ఉంది కదా, రెండో కోడలు ఏం చేసిందంటే బాగా పూర్ణమేసి బాగా పెద్ద పెద్ద బచ్చాలు ఒక చాట నిండా చేసుకొనింది. మూడో కోడలు ఏం చేసిందంటే బాగా బెల్లమేసి నెయ్యేసి గుమగుమలాడిపోయేటట్లు గోధుమ పాయసం చేసుకొని ఒక కుండ నిండా పెట్టుకొనింది. ఇక నాలుగో కోడలు ఉంది కదా, చిన్న కోడలు, ఆ నాలుగో కోడలు ఏం చేసిందంటే సంతకు పోయి లావులావు నేరేడు పళ్ళు ఇంతింత లావుటివి తెచ్చుకొని గూట్లో పెట్టుకొనింది. అత్త అవన్నీ చూస్తా ఉంది. చూసి మళ్ళా నెమ్మదిగా అటక దిగి బయటికి వెళ్ళిపోయి అట్లా తిరిగి మళ్ళా ముందు గుమ్మంలోంచి ఇంట్లోకి వచ్చింది. అత్తను చూస్తేనే అందరు అదిరిపన్నారు. అన్ని చేసి దాచిపెట్టుకుని ఉన్నారు కదా, ఏమబ్బా ఇంకా తినకముందే అత్త వచ్చా అని చెప్పి, ఏమత్తా మీ అన్నం చూసి రేపు వస్తా అంటే ఏం అప్పుడే వచ్చేసినావు అనింది. దానికి వాళ్ళ అత్త నవ్వి, ఏం లేదురా, నేను పోతా ఉంటే అట్లా ఊరి బయటికి పోయినాను కదా, పోయేసరికి ఒక్కసారిగా ఓ పెద్ద పాము నా ముందుకు వచ్చింది, దాన్ని చూస్తూనే నాకు చెమటలు పట్టిపోయినాయి, భయపడి మట్టసంగా తిరిగి వచ్చేస్తే అనింది. పాము అనేసరికి అది పెద్ద పాము అనేసరికి అందరికీ తెలుసుకోవాలని కోరుకుంటది కదా. దాంతో పెద్ద కోడలు వచ్చి, అత్త అత్త పాము ఎంత పెద్దగుంది అత్త అని అడిగింది. దానికి వాళ్ళ అత్త నవ్వి, నువ్వు మూలన దాచిపెట్టుకున్నావు చూడు చెరుకు గడలు ఇంత పెద్దవి, అంత పెద్దగుందిరా అనింది.
వెంటనే మొదటి కోడలు అదిరిపడింది. అమ్మా, నేను చెరుకుగడలు తెచ్చుకుంది దీనికి ఎట్లా తెలిసిపోయిందో ఏమో అనుకొని మట్టసన నోరు మూసుకొని పక్కకు పోయింది. అంతలో రెండో కోడలు వచ్చింది. అత్త అత్త దాని పడగ ఎంతుంది అత్త అనింది. దానికి వాళ్ళ అత్త, నువ్వు చాటలో బచ్చాలు చేసి పెట్టుకున్నావు చూడు, ఇంత పెద్దవి ఉంది, ఆ బచ్చం అంత పెద్దగా ఉంది అనింది. అంతే, రెండో కోడలు గమ్మున నోరు మూసుకొని పక్కకు పరారు. అంతలో మూడో కోడలు వచ్చింది. అత్త అత్త దాని ఒళ్ళెట్లుంది అత్త అనింది. అంటే ఆమె నవ్వి, నువ్వు గోధుమ పాయసం చేసుకున్నావు కదా, ఆ గోధుమ రంగు కలర్లో ఉందిరా దాని ఒళ్ళు అనింది. వెంటనే అమ్మా, నేను గోధుమ పాయసం చేసుకున్నది కూడా మా అత్తకు తెలిసిపోయింది కదా అనుకోనింది. అంతలో చివరి కోడలు వచ్చింది. అత్త దాని కనుగుడ్లు ఎట్లున్నాయి అత్త అనింది. నువ్వు సంతకు పోయి నేరేడు పళ్ళు కొనుక్కొచ్చినావు చూడు, గుడ్లు పెట్టినావు కదా, అంతంతలా ఉన్నాయి దాని కనుగుడ్లు అనింది. వెంటనే నలుగురు కోడలకు అర్థమైపోయింది, అత్త ఏదో అమాయకురాలు అనుకున్నాం కానీ అమాయకురాలు కాదు, అత్త కూడా చాలా అసాధ్యురాలు, అత్తకు చెప్పకుండా మనం చేస్తున్నవన్నీ తెలిసిపోయినట్లున్నాయి, పొరపాటున కూడా ఇంకోసారి ఇట్లా చేయకూడదని చెప్పి అందరూ వచ్చి అత్త కాళ్ళ మీద పడి, అత్త మమ్మల్ని క్షమించు, మేము తప్పు చేసినాం, ఇంకోసారి ఇలా ఎప్పుడు చెయ్యము అన్నారు. అత్త చిరునవ్వు నవ్వి, అరే మిమ్మల్ని ఎప్పుడైనా చేసుకోవద్దని నేనేమైనా అన్నానా? హాయిగా చేసుకోండి, తినండి, కాకపోతే ఎవరు ఏం చేసుకున్నా ఇంట్లో అందరికీ పెట్టి అందరూ తినండి, అంతేగాని ఎవరికీ తెలియకుండా ఒక్కరు చేసుకోవడం తప్పు కదా అనేది. కోడళ్ళందరూ, అత్త ఇది ఒక్కసారే ఈ పొరపాటు, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయము, ఇంత మంచి అత్త దొరకడం మా అదృష్టం అని చెప్పి ఆమె కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకొని తాము చేసినవన్నీ తీసుకొని వచ్చి అత్త ముందు పెట్టి తినమని అడిగారు. ఇది కథ. Thank you. మిత్రులారా, మీకు నా కథలు గనక నచ్చితే యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you.